MTS teachers ఐక్యత! MTS teachers ఐక్యత!
We want justice. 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 MTS ఉపాధ్యాయుల ఐక్యత.
Single teacher, single teacher, single teacher, single teacher, single teacher. MTS teachers ఐక్యత! MTS teachers ఐక్యత!
Nearby residency. Nearby residency.
Teachers ఐక్యత! MTS teachers ఐక్యత! MTS teachers ఐక్యత!
Sir Krishna.
నమస్తే అండి, నేను ఎంటీఎస్ టీచర్గా వర్క్ చేస్తున్నాను. ప్రజా దర్బార్లో లోకేష్ గారిని కలిసాము. మానవతా దృక్పథంతో మీకు న్యాయం చేస్తామమ్మా, సంవత్సరం మధ్యలో ఉన్నాం కదా, వచ్చే సంవత్సరం మీకు న్యాయం చేస్తామన్నారు. వెళ్ళి కలిసాము, మాకు అన్యాయమే జరిగింది. అదే కాకుండా ఆయన ఎలక్షన్ ముందు కూడా పాదయాత్ర అప్పుడు కూడా ఎంటీఎస్ టీచర్లకి మీకు 98 వాళ్ళకి అన్యాయం జరిగింది, మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత అధికారులతో చర్చించి మీకు తగు నిర్ణయం తీసుకుంటామన్నారు. ఆయన దృష్టికి రాలేదేమో మా సమస్య అని. లోకేష్ గారు మరొకసారి మీకు నమస్కారం చేసి చెప్తున్నామయ్యా, నా వయసు 54 సంవత్సరాలు, మాకు అన్యాయం జరుగుతుంది. మీరు వెంటనే స్పందించి మా 98 ఎంటీఎస్ వాళ్ళగా 2000 వాళ్ళందరినీ కూడా రెగ్యులర్ చేయవలసిందిగా కోరుతున్నామండి. Thank you.
విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి నమస్కారాలండి. సార్, మేము చాలా అన్యాయం అయిపోతున్నాం. మిమ్మల్ని ఎన్నోసార్లు కలిసాను సార్, నేను కూడా కలిశాను. మీరు దగ్గర ప్లేసుల్లో చూస్తానన్నారు, అప్పుడైతే కుదరదన్నారు మధ్యలో, కాబట్టి మళ్ళీ ట్రాన్స్ఫర్లు అప్పుడు మీకు తప్పకుండా న్యాయం చేస్తాను, తప్పకుండా దగ్గర వేసేట్టు చూస్తానన్నారు. కానీ ఇప్పటి వరకు కూడా కమిషనర్ గారు కూడా మేము కలిసినప్పుడల్లా న్యాయం చేస్తానని అన్నారు. ఇప్పుడు చూసిన ప్లేసెస్ అయితే ఈ రోజు వరకు ఈ టైం వరకు కూడా మాకు ప్లేసులు చూపించలేదండి. ఇప్పుడే జస్ట్ అన్ని జిల్లాల్లో ముందు ప్లేసులు చూపించేశారు, కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి ఇప్పుడే ఇప్పుడు కనీసం ఒక అరగంట ముందు చూపించారు. అదే మేము ఎలా వెళ్తామండి? మేము ఏజ్లో 50+ ఉన్న వాళ్ళం అందరం కూడా చాలా ఏజ్డ్ వాళ్ళు, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి వెళ్తున్నారు. మాకు తెలుసండి. ఇప్పుడు 2008 మేము అందరం కూడా ఏజ్లో పెద్దవాళ్ళే, వాళ్ళకి ఇచ్చాక పైగా మాకు అంటున్నారు. ఈ ఇచ్చే శాలరీకి మేము అంత దూరం ఎలా వెళ్తాం? పైగా ఎలాంటి ప్లేసెస్ అంటే అవి అన్నీ కూడా రిమోట్ ఏరియాస్, పైగా పనిష్మెంట్ ఏరియాస్. ఏవైతే పనిష్మెంట్ ఇస్తారో సస్పెండ్ అయ్యే వాళ్ళకి అలాంటి ప్లేసెస్, పైగా సింగిల్.
ఎక్కడ ఖాళీ ఉన్న చూపించారమ్మా?
ఇప్పుడేనండి, ఇప్పుడే ప్రజెంట్ ఇప్పుడే చూపించారు.
నియర్ ప్లేస్ సింగిల్ పోస్టింగ్స్ ఎక్కడెక్కడ చూపించారు?
మొత్తం అన్ని అలాంటివేనండి.
ఉమ్మడి జిల్లా కింద చూపించారా?
ఉమ్మడి
కృష్ణ అదే చెప్పండి.
జిల్లా కింద చూపించారండి. కృష్ణా జిల్లాలో ఇక్కడ బందర్లో నియర్ ఉన్న వాళ్ళు విసన్నపేట, జగ్గయ్యపేట, గంపలగూడెం, తిరువూరు ఎలా వెళ్తారండి? ఏ విధంగా పాసిబుల్ అది? మేము ఎంతో నష్టపోయామండి. 25 ఏళ్ళు మేము పోరాటం చేసి సీఎం గారిని కలిసి చంద్రబాబు గారిని ఎంతో చేస్తే ఆయన కమిటీ వేసి మాకేదో ఉద్యోగాలు ఇచ్చారు. మేము ఆ సంతోషం కూడా లేకుండా మేము ఇంకా ఎలా బతకాలి?
మీ ప్రధాన డిమాండ్ చెప్పండి.
మాకు దగ్గర ప్లేసులు చూపించాలండి. మేము సొంత మండలాల్లో వేయాలి. మెయిన్ పాయింట్ అదండి. మాకు ఇచ్చే జీతాలకి మాకు దగ్గర ప్లేసెస్ వేస్తే మేము ప్రశాంతంగా చేసుకోగలుగుతాం. పైగా మా మీద ఒక కంప్లైంట్ కూడా లేదండి. మేము చాలా సిన్సియర్గా చేస్తున్నాము. టీఏడిఏ లేవు, ఏమీ లేవు, ఎటువంటి బెనిఫిట్స్ కూడా మాకు లేవు. సో మాకు రావాల్సింది మేము దగ్గర ప్లేసెస్ అడుగుతున్నాం, మేము అదొక్కటే అడుగుతున్నామండి మెయిన్గా.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి మా 2008 1998 తరఫున నమస్కారాలు తెలియజేస్తున్నామండి. అయ్యా, మేము 1998 నుంచి ఎంతో నిరీక్షణ చేయగా చేయగా మాకు ఉద్యోగాలు ఇచ్చారు. మీ పుణ్యమా అంట మేము ఏదో ఉద్యోగంలో జాయిన్ అయ్యామని చెప్పి అనుకుని కొంచెం ఉద్యోగం చేసుకుంటున్నాము. చేసుకునే ఉద్యోగం కూడా మాకు ఇచ్చింది కూడా చాలా ఫస్ట్ మాకు జీవోలో అయితే దగ్గర నియరెస్ట్ ప్లేస్ చూపిస్తామని చెప్పి అన్నారు. మాకు ఇచ్చిన జీవోలో ఆ నియరెస్ట్ ప్లేస్ అనే మాటని మర్చిపోయారు. ఎన్ని మండలాలకి అవతల వేస్తున్నారో కూడా తెలియట్లేదు. మా ప్రతి ఒక్కరు కూడా అబౌవ్ 50 ఇయర్స్ వాళ్ళం, అబౌవ్ 50 ఇయర్స్ వాళ్ళు 200 కిలోమీటర్లు జర్నీ చేసి ఉద్యోగం చేయాలంటే ఒక్కసారి మా గురించి మీరు ఆలోచన చేయండి సార్. మేము ఎంత కష్టపడుతున్నామో. ఇదిగోండి, నాకు హర్రీ బర్రీగా వెళ్తాండి యాక్సిడెంట్, నేను ఒక్కదాన్ని కాదండి, ఇట్లా యాక్సిడెంట్లు జరిగిన వాళ్ళు, ప్రాణాలు తెగించి, ప్రాణం పోవాల్సింది, ప్రాణాలు
ప్రాణాలు
ప్రాణాలు కోల్పోయిందండి.
తెగించి
ఇక్కడ హెడ్ ఇంజరీ అయిపోయి బ్లడ్ కాడికి రోడ్డు.
బ్లడ్ గారిది ఎంతమందోనండి. ఈ విధంగా ఈ వయసులో పిల్లల్ని, అత్తని, మామని, తల్లిని, తండ్రిని అందరిని వదులుకుని ఉద్యోగాలు పరిగెడుతూ వెళ్తున్నాం. మాకు వచ్చేది ఎంతండి? 3,470 రూపాయలు, 32,470 రూపాయలు. ఈ డబ్బులతో 11 నెలల జీవనోపాధి గడుపుకోవాలి. 11, 12వ నెల పస్తులు ఉండాలి. పస్తులు అందుకు కూడా మేము ఓర్పుతోటే పోనీలే మాకు ఇంతవరకే ప్రాప్తి అనుకుంటున్నాము, సరిపెట్టుకుంటున్నాం. ఆ 32,000లో కనీసం 2,000 ఏమైనా మిగులుతాయేమోనండి మీరు ఇప్పుడు వేసే జీతాలకి, చూపించే ప్లేసులకి మేము వెళ్ళి కనుక ఉద్యోగం చేస్తే మాకు పై చిల్లర ఉంది చూసారా, 2,470 రూపాయలు, అవి ఏమైనా మిగులుతాయేమో. అవి కూడా మిగలవు, అవి కూడా మిగలవు.
మా డిమాండ్ ఏంటంటే మాకు నియరెస్ట్ ఆధార్ కార్డుకి నియరెస్ట్ ప్లేస్ చూపించండి సార్. మా యందు 2 సంవత్సరాల క్రితం హామీ ఇచ్చారు. మీరు పాదయాత్రకు వచ్చారు, మేము కలుసుకున్నాము. అమ్మ నేను వస్తాను, మీకు న్యాయం చేస్తానన్నారు. ఏదండి మాకు న్యాయం? న్యాయం కాదు సార్, మాకు జరిగిన అన్యాయం ఉపాధ్యాయుల్లో ఎవ్వరికి జరిగి ఉండదు. ఏంటి సర్వీసు స్టార్టింగ్ నుంచి ఉపాధ్యాయ వృత్తిలోకి వచ్చినటువంటి వాళ్ళ నుంచి ఇప్పటి వరకు కూడా మాకు జరిగినటువంటి అన్యాయం ఉపాధ్యాయులకు ఉన్నటువంటి వాళ్ళకి ఎవ్వరికీ కూడా జరిగి ఉండదండి. ఈ విధంగా అన్యాయం, ఇంత అన్యాయానికి, ఇంత బాధకి మన రాష్ట్రంలో ఎవ్వరు కూడా బాధపడరండి. మా బాధను మీరు అర్థం చేసుకోండి సార్. మాకు.